మిత్రులారా నమస్తే. హృదయపూర్వక భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. మాఘమాసం శుక్లపక్ష ఏకాదశినే భీష్మ ఏకాదశి అంటాం. ఈరోజు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా విజయవంతమవుతుందని ప్రజల విశ్వాసం. అందువల్లనే భీష్మ ఏకాదశికి మరొక పేరు జయ ఏకాదశి. ఒకానొక సందర్భంలో విధివశాత్తు గంగామాత మానవకాంతగా రూపం ధరించినప్పుడు వశిష్ఠుని శాపవశాత్తు అష్టవసువులు మానవులుగా ఈ గంగామాత గర్భంలో జనించాల్సిన పరిస్థితి ఏర్పడిన సందర్భంలో శంతనుడికి గంగాదేవికి అష్టమ సంతానంగా జన్మించిన వాడే దేవవ్రతుడు. గంగానందనుడు కాబట్టి గాంగేయుడు, శంతనుడి కుమారుడు కాబట్టి శాంతనవుడు. తండ్రి సుఖం కోసం తన సర్వ సుఖాల్ని రాజ్యాన్ని వదులుకొని ఆజన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని భీషణమైన ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి భీష్ముడయ్యాడు. భీష్ముడు కౌరవులతో జీవించి వారి ఉప్పు తిన్నందున ఆ రుణం తీర్చుకోవడం కోసం కౌరవుల పక్షాన నిలబడ్డాడు. ఆ సమయంలో ద్రౌపదీ వస్త్రాపహరణం వంటి కొన్ని తప్పులు తన కళ్ళ ఎదురుగా జరిగినప్పటికీ నిలువరించలేకపోయాడు, నిస్సహాయంగా ఉండిపోయాడు. ఆ పాప పరిహారమే భీష్ముడు కురుక్షేత్ర సమయంలో నిలువెల్లా గాయపడి యాభై ఎనిమిది రోజులు దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణం వచ్చేదాకా అంపశయ్యపై భగవద్ధ్యానం చేస్తూ గడపాల్సి వచ్చింది. ఆ విధంగా కర్మశేషాన్ని అనుభవించిన త్యాగశీలి భీష్ముడు. భీష్ముడు ఉత్తరాయణంలో రథసప్తమి తర్వాత వచ్చే అష్టమి నాడు తన తుది శ్వాస విడిచాడు. ఆ విధంగా స్వచ్ఛంద మరణాన్ని, ఇచ్ఛా మరణాన్ని తన తండ్రి ద్వారా వరంగా పొందినటువంటి శీలవంతుడు భీష్ముడు. కురుక్షేత్ర యుద్ధంలో ధర్మరాజు భౌతికంగా విజయం సాధించినప్పటికీ మానసికంగా శాంతిని పొందలేకపోయాడు.
అందువల్ల భీష్ముడి వద్దకు వచ్చి శాంతిని పొందే మార్గాన్ని ఉపదేశించమని ప్రాధేయపడ్డాడు. ఆ సమయంలో అంపశయ్య మీద నుంచే భీష్ముడు సకల ధర్మాల్ని, సకల రాజోచిత కార్యాల్ని ధర్మరాజుకు తెలియజేశాడు. తన ధర్మవర్తనతో, తపశ్శక్తితో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మనే తన వద్దకు రప్పించుకోగలిగాడు. సమస్త మానవాళి దుఃఖాన్ని పోగొట్టే శ్రీ విష్ణు సహస్రనామాన్ని శ్రీకృష్ణుడి సమక్షంలోనే గానం చేశాడు. తత్ఫలితంగానే ఆ పరమాత్ముడు సంతసించి భీష్ముడి భక్తికి మెచ్చి భీష్ముడు పరమపదించిన అష్టమి మొదలు ద్వాదశి వరకు, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి వరకు భీష్మ పంచకంగా ఈ లోకంలో ప్రసిద్ధి పొందేలా మాఘమాసంలో వచ్చే ఆ ఏకాదశి, శుక్లపక్ష ఏకాదశి, భీష్మ ఏకాదశి పర్వదినంగా ప్రజలు నిర్వహించుకునేలా వరాన్ని ప్రసాదించాడు. ఓం శ్రీ పరమాత్మనే నమః. యుధిష్ఠిర ఉవాచ కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కం కమర్చంతః ప్రాప్నుయుర్మానవాః శుభం. కో ధర్మః సర్వధర్మాణాం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసార బంధనాత్. ధర్మరాజు భీష్మ పితామహుని ఇలా అడుగుతూ ఉన్నాడు, ఈ లోకమంతా ఎవని ఆజ్ఞ చేత నడపబడుతూ ఉందో ఆ పరమాత్ముడెవరు? ఎవరిని దర్శించడం వల్ల సంశయములన్నీ పటాపంచలై సమస్త కర్మలు నశించిపోతాయి? లోకానికంతకు ఉత్తమమైనటువంటి గమ్యస్థానమేది? ఏ దేవుని స్తుతించుట వల్ల శ్రేయస్సు పొందగలం? సమస్త ధర్మాలలోకెల్లా ఏది ఉత్తమ ధర్మం? దేనిని జపించటం వల్ల ప్రాణి జన్మ సంసార బంధము నుండి విముక్తి పొందుతుంది అని అడిగాడు. భీష్ముడు చెప్తూ ఉన్నాడు. భీష్మ ఉవాచ జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషః సతతోత్థితః తమేవ చార్చయన్నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్ స్తువన్నమస్యం చ యజమానస్తమేవ చ. అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్నిత్యం సర్వదుఃఖాతిగో భవేత్. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం. ఏష మే సర్వధర్మాణాం ధర్మోధికతమో మతః యద్భక్త్యా పుండరీకాక్షం స్తవైరర్చేన్నరः సదా. పరమం యో మహత్తేజః పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం. పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో అవ్యయః పితా. యతః సర్వాణి భూతాని భవంత్యాది యుగాగమే యస్మిన్ చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షయే. తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణోర్నామ సహస్రం మే శృణు పాప భయాపహం. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. ఋషిర్నామ్నాం సహస్రస్య వేదవ్యాసో మహామునిః ఛందో అనుష్టుప్ తథా దేవో భగవాన్ దేవకీసుతః. అమృతాంశుద్భవో బీజం శక్తిర్దేవకీనందనః త్రిసామా హృదయం తస్య శాంత్యర్థే వినియుజ్యతే. విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేకరూపదైత్యాంతం నమామి పురుషోత్తమం. అస్య శ్రీ విష్ణోర్దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య శ్రీ వేదవ్యాసో భగవాన్ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ మహావిష్ణు పరమాత్మా శ్రీమన్నారాయణో దేవత అమృతాంశుద్భవో భానురితి బీజం దేవకీనందన స్రష్టేతి శక్తిః ఉద్భవ క్షోభనో దేవ ఇతి పరమో మంత్రః శంఖభృన్నందకీ చక్రీతి కీలకం శాంగధన్వా గదాధర ఇత్యస్త్రం రథాంగపాణిరక్షోభ్య ఇతి నేత్రం త్రిసామాసామగస్సామేతి కవచం ఆనందం పరబ్రహ్మేతి యోనిః ఋతుః సుదర్శనః కాల ఇతి దిగ్బంధః శ్రీ విశ్వరూప ఇతి ధ్యానం. శ్రీ మహావిష్ణు ప్రీత్యర్థే సహస్రనామ జపే వినియోగః.
ధర్మరాజా, చరాచర స్వరూపమైన జగత్తుకు ప్రభువైన వాడిని, బ్రహ్మాది దేవతలకు నియామకుడైన ఆ పురుషోత్తముని నిత్యము మిక్కిలి ప్రీతితో సహస్రనామాల ద్వారా స్తోత్రము చేసి సమస్త దుఃఖాల నుండి తరింపవచ్చు. ఎవడు షడ్భావ వికారములు లేనివాడో, ఎవడు సకల దృశ్య ప్రపంచానికి లోకాధ్యక్షుడో అట్టి పరమాత్ముని నిత్యం స్తోత్రము చేయుట ద్వారా సమస్త ఆధ్యాత్మికాది దుఃఖముల నుండి విముక్తి పొందగలడు. ఎవడు ఈ సమస్త ప్రకృతి శక్తులని శాసించగలుగుతున్నాడో ఆ సర్వేశ్వరుడే సమస్త ప్రాణులకు పరమగతి. ఎవని ఎందు చిత్తమునుంచిన నరకమనునది సంభవింపదో, ఎవరిని ధ్యానించిన స్వర్గసుఖములు కూడా విఘ్నములుగా తోచునో, ఎవని యందు మనసు నిలిపిన బ్రహ్మలోకము సైతము తుచ్చమనిపించునో అట్టి అచ్యుతుని కీర్తించిన సకల పాపములు నశించుననుటలో ఆశ్చర్యమేమున్నది. హరినామమే మనకు ముమ్మాటికి జీవనం. ఓ మానవులారా, ఈ కలియుగములో తరించుటకు వేరు మార్గము లేదు. నిత్యము విష్ణువును పూజించుట చేత సమస్త పాపక్షయమగును, సకల శుభములు సంప్రాప్తించును, సంసార సాగరము నుండి ముక్తి లభించును, శాశ్వత శాంతి సంభవించును. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.